ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఆదివారం రోజున ప్రజాగళం సభను మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ ప్రజాగళం సభలో చంద్రబాబు నాయుడు స్పీచ్ మరియు కందుల నారాయణరెడ్డి స్పీచ్ వినేందుకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అక్కడికి వచ్చిన జనాన్ని చూస్తే మార్కాపురం పట్టణం మొత్తం నిండిపోయి ఉన్నట్టు కళకళలాడిపోయిందని సీఎం చంద్రబాబు అన్నారు. అనంతరం కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ, మార్కాపురంలో నాకు ఇదే చివరి అవకాశం అంటూ, పొరపాటు జరిగితే నా శవాన్ని చూడాల్సి వస్తుందని కందుల నారాయణరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు.
మీ అందరినీ ప్రాధేయపడుతూ వేడుకుంటా ఉన్నా, ఒకే ఒక్క అవకాశం, చివరి అవకాశం కల్పించి మన ప్రజలకు న్యాయం జరిగేలా చూసుకునే దానికి అవకాశం కల్పించమని నేను కోరుకుంటున్నా. ఆ భగవంతుడిచ్చిన ఈ పునర్జన్మని సార్థకం చేసుకునే విధంగా చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా. ఏమాత్రం పొరపాటు జరిగితే మళ్ళా తిరిగి నా శవాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి మనందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఇదే చివరి అవకాశం. పెద్ద ఆయన నమ్మి నా భుజస్కంధాల మీద పెట్టాడు. ఎన్నో సర్వేలు చేసి ఎన్నో రకాలుగా చర్చించి నాకు ఈ అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మీరు నిలబెట్టమని మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.